ఓ
ఏమో నాకేం తెలుసు.
ఏమో నాకేం తెలుసు. ఏమో నాకేం తెలుసు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏంది? ఏంది?
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
బిట్టు లేడు కానీ నువ్వు ఉన్నావు. బిట్టు లేడు కానీ నువ్వు ఉన్నావు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
Hello guys, welcome back to our channel. So ఈరోజు టైం వచ్చేసి 8:30 అవుతుంది. 12-1 గంటలకు లేచే వాళ్ళకి ఇది చాలా పొద్దున అనమాట, 8:30 టైము. సో ఇంకా పడుకొనే ఉన్నాడు విరాట్. ఆయనకు ఏడుంటాడా అని మెల్లగా మాట్లాడుతున్నా, ఒకసారి అది చూపి. సో ఇప్పుడు వీడియో వచ్చేసి నేను ఆయన మీద రివెంజ్ ప్రాంక్ తీయబోతున్నా అనమాట. కుక్క కట్టించి ఆయన మెడకు కడుతున్నా. సో వీడియో ఎట్లా వస్తుంది ఏది తెలియదు, ఏమంటాడు ఎట్లా కొడతాడో కూడా అర్థమైతలేదు, కానీ వీడియో అయితే చేస్తున్నా.
రే లే, బట్టలు మడత పెట్టాలి లే. ఎంతసేపు అనుకుంటావురా? రే అరే రే లే, బట్టలు మడత పెట్టాలి లే. లే రూమ్ మొత్తం తుడవాలి లే. లే
షాక్ అయ్యావా?
ఏడిపోతావు?
ఇదేంది?
ఏమో నాకేం తెలుసు. అట్లా కట్టుకొని పనుకున్నావా?
ఏంది ఇది?
నాకేం తెలుసు.
కట్టుకొని పనుకున్నావా? ఏడి పారిపోతున్నావురా?
ఓ రొట్టెలు.
ఏమో నాకేం తెలుసు.
గోల్స్ రొట్టెలు ఓరే.
ఏమో నాకేం తెలుసు. ఏమో నాకేం తెలుసు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నాకు తెలుసండి. నాకు తెలుసండి.
నాకేం తెలుసు, నేను లేపుతున్నా ఇప్పుడు నీకు. ఇప్పుడే ఏమో నీకే తెలవాలి.
ఏంది చైన్ ఏంది?
కట్టుకొని అనుకున్నావా?
ఇదేం అలవాటు ఎప్పటి నుంచి? ఇదేం అలవాటు ఎప్పటి నుంచి?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నిద్రలు నడుస్తున్నావు మరి ఎందుకు కట్టుకున్నావు?
ఏయ్
ఈ అలవాటు ఏంది ఎప్పటి నుంచి రా? ఓ అమ్మ, ఎవరన్నా ఇట్లా కట్టుకొని పండుకుంటా.
అది కూడా బిట్టు చేయను, అది కూడా బిట్టు చేయను.
ఏయ్ తీయే తీయే
బిట్టు వచ్చాను. అవును, ఎందుకు కట్టుకున్నావు మామూ?
తీయే
అయ్యో, ఎవరు కట్టిరు?
మా తీమా. ఎవరోటి ఎవరోటి?
ఎట్లా తీయాలరా? నాకే తెలుసు.
నువ్వు ఫస్ట్ తీద్దాం నిజం. ఏయ్ తీద్దావే. నువ్వు సిగ్గుందా నీకేమన్నా కొంచెం అన్నా?
ఏమైంది?
చెప్పినావా నాకు?
ఏం చెప్పింది?
ఏమైంది?
ఓర్లడిరో
ఏం చెప్పినావు అత్తమ్మా?
ఏ నేనేం చెప్పలే.
నువ్వు అట్లే కట్టలేను.
కట్లే నేను, కట్లే.
దేవుడు చెప్పు, దేవుడు చెప్పు, నువ్వు అట్లే.
మరి నువ్వు ఇంతసేపు అనుకుంటావా మరి?
ఇంతసేపు వచ్చేమన్నా పడుకుంటా నీ అమ్మ.
ఇప్పుడు టైం ఎంత?
కుక్క చెంగట్టడం ఏంది? కుక్క చెంగట్టడం ఏంది?
మరి పారిపోతున్నావా?
మళ్ళా
నీ కడితే నీ అమ్మ ఎన్నింటికి వస్తుంది?
ఎన్నింటికి వచ్చినావు నువ్వు?
1 గంటలకు వచ్చిండు.
మళ్ళీ పారిపోతావా కట్టినట్టుంది.
నీ కడితే ఎట్లుంటది?
నాకు ఎందుకు కడతా? నేను పోతున్నా, ఏడిపోతలేను, నేను ఇంట్లోనే ఉంటున్నా.
నీ కడితే ఎట్లుంటది? కుక్క చైన్ అది మంగళం చేయను అనుకున్నావా?
మరి
కుక్క చైన్ కట్టడం ఏంది గలీజ్గా?
ఆమె దేని కట్టినావే? ఎందుకు కట్టినావు?
నువ్వు నాటకాలు ఆడుతున్నావా
ఫోన్ ఇప్పించి ఓవర్ యాక్షన్ చేస్తున్నా, అందుకే ఫోన్ ఇప్పించి ఓవర్ యాక్షన్.
ఏందే? ఫోన్ కొనడమే ఎక్కువ నీకు. ఫోన్ కొనడమే ఎక్కువ, ఫోన్ కొనడమే ఎక్కువ. నీ అమ్మ. ఏంది ఏంది
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
ఏంది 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 ఏంది? నీకు కుక్క చైన్ కడతావు నీ అమ్మ. పొద్దు పొద్దున్న ఏంది నాకు పంచాయతీ?
ఏంది టైం ఎంత అవుతుంది?
నీ అమ్మ
10 అవుతుందా?
టైంతో నీకైతే, టైంతో నీకైతే
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నువ్వు లేపినప్పుడు నీకు అనిపించలే?
నేను ఏమైనా చూడలే చూడలే. అయినా కాదు, బిట్టు అప్పుడు నీకాడ పడుకుంటాడు కదా, చేరడం పెట్టిదేమో అనుకున్నా.
ఒకటే నా మీద ఒకటే
నీకాడ కట్టిన నాకేం తెలుసు?
అచ్చా బిట్టు అనుకో నాకు కట్టేసారు.
కట్టినట్టు ఉంది పిల్ల.
నువ్వు ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా ఒకసారి ఇట్రా.
నేను రాను.
నువ్వు
అరే ఏ పొద్దుగాల పొద్దుగాల ఏంద్రా?
నీ అమ్మ దొంగ, నువ్వేంది మా మధ్యలో? నువ్వేంది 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 మధ్యలో?
నేనేం చెప్తాను, నాకు అనిపించలే.
నువ్వు ఇప్పుడు లేపినప్పుడు నీకు చేయం కనిపించలే?
బిట్టుకాడు ఉండు ఆడ రాత్ర బిట్టు కట్టిదేమనుకున్నా, నాకేం తెలుసు.
లైట్ వేసుకొని కట్టాలి. నువ్వు కావాలని కట్టినావా? కావాలని కట్టినావా? అవును. అగో
అమ్మా
ఇప్పుడేమన్నా సారీ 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 అంటావు, సారీ. నువ్వు సారీ నేను చెప్తున్నా, నా జోలికి వచ్చినావు అనుకోను, నా జోలికి వచ్చినావు అనుకోను, సంపద చెప్తున్నా దొంగ
మరి నువ్వు ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు? నువ్వు కాకిపించిన ఫోన్ అన్నట్టు.
నేనేం చేసినా నేను?
కొడతావు?
నువ్వు కనిపించలేదా నీకు?
నా చెవులు వస్తుందిరా, నాకు కనిపించింది.
ఎట్లా నీకు కనిపించలే మరి లేపేటప్పుడు ఇంకా చేంజ్ చూసి నవ్వుతున్నావా నువ్వు? కాదు, ఇంకా చేంజ్ చూసి నవ్వుతున్నావా?
నవ్వుతున్నా.
ఏయ్ నువ్వు ఇట్రా, ఏమనుకుంటున్నావు ఎడవని
ఏడుస్తుంది పాప, పాప నువ్వు కొడుతుంటే చూసి ఏడుస్తుంది.
కాదు కాదురా, రాత్రా బిట్టు నీ కానే పట్టుకుండు.
నువ్వు ఇట్రా
కాదు, బిట్టు నీ కానే పడుకుండు రాత్ర.
పడుకుంటే
బిట్టును కట్టిదేమో అనుకున్నా, చైన్ కనిపించింది నాకు. కానీ
బిట్టుకు నాకు తేడా తెలియదు నీ అమ్మ. నాకు బొచ్చుందా? ఇక్కడ మొత్తం బొచ్చుందా?
బిట్టు నీ పార్టీ కదా.
తోకుందా? ఇది ఉందా? చెవులు పెద్ద ఉన్నాయా
ఏ మా పిల్ల ఎట్లా కట్టింది?
నీ అమ్మ?
నువ్వు కట్టిన దగ్గర ఏం చేసినావురా?
నువ్వు నిద్ర ఉన్నా నాకేం తెలుస్తుంది నీ అమ్మ?
అంత నిద్ర ఉంటుందా? ఆడ పోతుంది నిద్ర. చైన్ కట్టిన దగ్గర అట్లా పండుకుంటారు ఎవరన్నా?
ఎప్పుడు కట్టింది?
ఏమో ఎప్పుడు కట్టిందో నాకు కూడా తెలియదు.
ఎట్లాను ఎట్లా ఒకసారి ఎట్లా బయటగా లోపల నిద్ర మొత్తం దొబ్బింది నీ అమ్మ.
అయ్యా ఇప్పుడు నిద్రనా? Dad డ్యూటీ పోతున్నావు.
ఇట్రా ఇట్రా.
ఎందుకు ఎందుకు
ఏ టైం కట్టినావు? ఏ టైం?
ఇందాకనే కట్టినా.
ఇందాకంటే ఎప్పుడు? ఇట్రా, ఇటు కూర్చో ఒకసారి. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
8, 8:30కి, 8, 8:30కి కట్టినా.
8:30 ఇందాకైందా? ఇందాకైందా?
ఎప్పుడైంది?
ఇప్పుడు టైం ఎంత అయింది?
నువ్వు లేట్గా లేచినావు, నన్ను ఏం చేయమంటావు?
కొట్టడం నాకు అర్థం కాదు. కొట్టడం మా కాదు.
కొట్టకు. ఏ నా చేతి వస్తుందిరా నాకు.
నువ్వు చూసి కూడా ఎందుకే? నువ్వు చూసి కూడా ఎందుకే?
సరిపోయింది.
లేపినప్పుడు నీకు కనిపించలే?
చూసి అంటే మరి నీకు ఎంతసేపు అవును, ఎంతసేపు లేపాలి నీకు?
నువ్వు నవ్వుతున్నావు నన్ను చూసి. నీకు నవ్వు వస్తుందా?
ఎంతసేపు లేపాలి మరి? లేపి లేపి ఊకున్నా నవ్వు వస్తుంది మరి.
నీకు నవ్వు వచ్చిందా? నవ్వుతున్నావు ఎందుకు?
బిట్టు అనుకున్నారా? చేత లేపి చూసిన ఏది ఎవరు కట్టిన చేయనని బిట్టు ఉన్నాడు చూస్తారు. లోపల బిట్టు ఉన్నాడు చూస్తే బిట్టు లేడు.
నాకు తెలుసు.
బిట్టు మీద మీద ఉండు.
ఆమె నన్ను ఏం చేయమంటావు?
చేను అడగట్టి ఉంది, లోపల చెద్దర్లా ఉంది చేను. అయితే ఇట్లా చేదర్ లేపి చూసిన బిట్టు ఉన్నాడు, బిట్టు లేడు. బిట్టు లేడు కానీ నువ్వు ఉన్నావు, బిట్టు లేడు కానీ నువ్వు ఉన్నావు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
చేను ఎవరు కట్టినట్టే ఆ పిల్ల చిన్నగా చెప్తుంది చెప్పకని.
ఏమనుకుంటున్నావు? ఎట్లా అనిపిస్తున్నాను నీకు? ఎట్లా అనిపిస్తున్నాను నీకు? ఎట్లా అనిపిస్తున్నాను నీకు? ఎట్లా అనిపిస్తున్నావు నీకు?
అంటే
ఎట్లా అనిపిస్తున్నావు?
మంచిలాగా కనిపిస్తున్నావు.
ఎట్లా అనిపిస్తున్నావు? లట్టజల్ మాత్రం, లట్టజల్ మాత్రం నీ అమ్మ కుక్క చదువు కట్టినప్పుడు ఏంది?
మా జుట్టు పట్టుకుంటారా?
కాదు, ఆ కుక్క Chain కట్టలేదు గలీజ్గా.
నువ్వు కుక్క పిల్ల అయినావైంది, నువ్వు కుక్క పిల్ల అయినావైంది.
నేను కుక్క పిల్లనా? ఏంది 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 ఏంది?
ఏయ్, Chain కడితే నీకేమైంది? కుక్క అయినావా నువ్వు?
Chain కట్టండి సార్, నువ్వు పడుకో, నీకు కడతా ఇప్పుడు.
నాకేమద్దు.
మరి ఆ కట్టి రోడ్డు తీసుకెళ్తా ఇట్లా ఏమవుతుంది?
ఎక్కడ తీసుకుపోతావు?
నిన్ను రోడ్ మీద తీసుకోపోయిరా నిన్ను?
రోడ్డు మీద
మరి
కట్టుడు ఎక్కువ, కట్టుడు ఎక్కువ.
నువ్వు లేస్తలేవని కట్టినావు, రోడ్డు మీద గుంజుకుపోయినావా కుక్కలాగా?
Over action. సోది మొక్కలు దొరికిరు. తీ చైన్ ఫస్ట్ నుంచి.
కట్టుకో మళ్ళీ, కట్టుకో మళ్ళీ,
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you.
జరగడు జరుగుతుంది
మళ్ళీ కట్టుకో. మంచి పని చేసినావు పిల్ల.
జరు.
తీ తీ తీ.
ఇంకా ఎట్లైనా చేసి లేపింది, లేస్తలేవుగా పొద్దున్న నుంచి.
నాడు సోది మొఖం నీకు ఉందిగా నాకు.
ఓ సాగ్యా ఉంది.
దొంగ ముఖం వేసుకొని అమ్మ.
సరే బాగా చేయాలే.